చాలామంది కూడా ఎవరైతే మన ఫామ్ హౌస్ల లోపల కావచ్చు, ఇంకా చాలామంది ప్లేస్ లేక ఫామ్ హౌస్లలో పడుకోవడం ఎట్లా అని అనుకుంటారు. సో అందుకోసం మీకు మంచి ఇలాంటి క్యాంప్ సెటప్ ఏదైతే మీరు అరేంజ్ చేసుకుంటే మీరు ఫామ్ హౌస్లలో కావచ్చు అండ్ టూరిస్ట్ ప్లేస్లు కావచ్చు, ఎక్కడికైనా సరే కొందరు డ్రెస్ చేంజ్గా యూజ్ చేస్తారు. సో నా ఏదైతే మన camping KGF camping tent rentals మీరు గూగుల్ మ్యాప్స్లో టైప్ చేస్తే మా లొకేషన్ వస్తుంది. సో ఇందులోపల మినిమం మీరు ఒక ఇక్కడ ఇది వచ్చేసి 3% టెంట్ అండి. సో ఈ 3% టెంట్ వచ్చేసి ముగ్గురు పడుకోవచ్చు ఇందులోపల. నా ఇది వచ్చేసి దీనిపైన ఇక్కడ మంచు కూడా కురుస్తుంది, అయినా కూడా ఏదైతే ఉందో లోపలికి అనేది దిగదు వాటర్ అనేది. సో ఇదైతే డెకత్లాన్ బ్రాండు 3% టెంట్, ఇది ఎలా ఉంటుంది అండ్ దీన్ని ఎలా యూజ్ చేయొచ్చు అనేది మీకు ఇప్పుడు నేను చెప్పబోతున్నా. సో ఇది మేము ఎలా మీకు రెంట్కి ఇవ్వడం జరుగుతుందో కూడా నేను చెప్తా. సో దీనికంటే ముందు ఒకసారి దీని ఏమేమి ఐటమ్స్ ఉంటాయో చూసినాక మీకు నేను దీని కాస్ట్ ఎంత ఉందో మీకు అర్థమవుతుంది. సో ఇది జిప్ అండి. జిబ్బు ఒకసారి దగ్గరికి చూస్తా, జిబ్బు తీయడం, జిబ్బు అండ్ లోపల వైట్ అండ్ వైట్ ఉంటుంది మీకు, బయట వచ్చేసి బ్రౌన్ కలర్ బ్లూ కలర్ ఉంటుంది. మరి ఇప్పుడు లోపల కూడా ఇక్కడ ఏదైతే ఉందో మీకు ఇంకో జిబ్బు ఉంటుంది. ఇదైతే బయట సైడ్ టెంట్ పైన ఉన్న కవర్ జిబ్ ఇది. ఇప్పుడు వచ్చేసి యాక్చువల్ టెంట్ లోపలికి మీరు వెళ్ళాలంటే ఇలా జిబ్బు ఉంటుంది, తీయొచ్చు. దానికంటే ముందు చాలామంది డౌట్ ఏంటంటే గాలి ఆడుతుందా లేదా అని పెద్ద డౌట్ ఉంటుంది. సో దీనిలో గాలి ఆడుతుంది, ఇటువైపు ఒక గాలి ఉంటుంది, అటువైపు కూడా ఒక గాలి ఉంటుంది, బ్యాక్ సైడ్ కూడా. సో ఫస్ట్ టెంట్ ఎలా ఉంటుందో కూడా ఇప్పుడు మీకు లోపల చూపిస్తుంది చూడండి. సైడ్లకు కూడా మొత్తం ఓకే టెంట్ జిబ్బిలా వస్తుంది, పూర్తిగా వస్తుంది, మీకు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, పూర్తిగా వస్తుంది. ఓకే చూడండి, మేమైతే ఎవరైతే క్యాంపింగ్కి వచ్చిన వాళ్ళకు ఒక టెంట్, ఒక పిల్లో అండ్ ఒక లైట్, లోపల లైట్ ఇస్తాం, ఒక టెంట్, ఒక పిల్లో. సో ఇది నైట్ టైం చాలా బాగా వెలుగుతుంది. నా ఏదైతే ఉందో ఇక్కడ మీరు ఇన్సర్ట్ చేయొచ్చు, ఇక్కడ పెట్టడానికి కూడా హోల్డర్ లాగా ఉంటుంది. ఒకసారి కొద్ది లోపలికి మెల్లి. ఓకే, ఏదైతే ఇక్కడ లైట్గా అనిపిస్తుంది కదా, అండ్ ఇక్కడ మీరు ఏదైనా పర్సు పెట్టుకోవచ్చు, కీస్ పెట్టుకోవచ్చు, ఫోన్ పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మీరు ఏదైనా బెడ్షీట్ కూడా చిన్నగా ఏదైనా టవల్లా పెట్టడానికి కూడా ఉంటుంది. నా ఇందులోపల 3 మెంబర్స్ పడుకోవడానికి స్పేస్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు చూపిస్తా. ఓకే, హ్యాపీగా నేను పడుకుంటున్నా, ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు, హ్యాపీగా ఉంది. వాటర్ అనేది కూడా రాదు, స్మెల్ కూడా ఏం లేదు. మంచి లోపల ఏమైనా స్మెల్ ఏమైనా ఉంటుందని పెద్ద డౌట్ ఉంటుంది, సో స్మెల్ కూడా రాదు. ఓకే, నేను ఇక్కడ పడుకున్నా కూడా ఇక్కడ ఇద్దరికి ప్లేస్ ఉంది, 3 మెంబర్స్ పడుకోవచ్చు. మీకు ఒకవేళ ఈ టెంట్ కావాలంటే మన దగ్గర వచ్చేసి 3% టెంట్ యాక్చువల్గా టెంట్ 300 రూపీస్, బట్ అయితే మీకు ఇలాంటి బెడ్షీటు, ఇలాంటి పిల్లో ఇస్తాం కాబట్టి సో వీటితో పాటు వచ్చేసి ఇది 400 రూపీస్. అండ్ మీరు ఎక్కువ రోజులు తీసుకుంటే దీని కాస్ట్ ఇంకా తగ్గుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు 2-3 డేస్ తీసుకున్నారనుకోండి, అప్పుడు 350 లాగా ఇవ్వడం జరుగుతుంది. సో ఇలా మనది రెంట్ ఉంటుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలామందికి కూడా సో ఇది ఎలా మీరు బుక్ చేసుకోవచ్చు అంటే, మీరు ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ ఉంది కదా, నా కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చు. కాల్ చేసిన వెంబడే మేము లిఫ్ట్ చేస్తాం, మా టీం కానీ నేను కానీ లిఫ్ట్ చేసి మీకు ఎన్ని కావాలో ఆర్డర్ చెప్తే ఆ ఆర్డర్ అనేది మేము పెడతాం. ఇది ఓన్లీ టెంట్లు మీకు రెంట్కి ఇస్తాం, లేదంటే ఫామ్ హౌస్లలో కూడా మేము వచ్చి సెటప్ చేస్తాం. సో సార్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళు కావచ్చు, వాళ్ళకి ఒక ప్లేస్లో ఫామ్ హౌస్ లోపల ఉండాలి అండ్ చాలామంది పొలాల లోపల కూడా ఉండాలనుకుంటారు. సో అలాంటి వాళ్ళకి మేము వచ్చి సెటప్ చేస్తాం. మీకు ఎన్ని టెంట్ల వరకు ఇస్తామంటే మీకు 50 టెంట్ల వరకు కావచ్చు, 100 టెంట్ల వరకు కావచ్చు, ఆ రోజు ఇన్స్టాల్ చేస్తాం. సో ఇక్కడ అయితే మీకు అయితే టెంట్లు ఉన్నాయి కూడా చూడండి, అక్కడ కొన్ని టెంట్లు ఉన్నాయి. సో ఆ టెంట్లు ఈరోజు మేము ఇన్స్టాల్ చేసాం, ఒకసారి చూపించండి అక్కడ. ఇది ఒక ఫామ్ హౌస్ లోపల మేము ఇన్స్టాల్ చేసాం. నా ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ 7:50 అవుతుంది. పైన ఏదైతే ఉందో టెంట్ పైన మీకు అక్కడ మంచు పడ్డది, ఒకసారి పైకి తీసుకు చూపించు అర్థమవుతుంది. పైన మంచు పడ్డా కూడా టెంట్ పైన కూడా మంచు పడదు. సో ఇది చాలా వర్షాలు. డిసెంబర్ ఈరోజు డేట్ వచ్చేసి డిసెంబర్ 29. ఓకే, నా ఇదైతే ఇప్పుడు ఈ పిల్లో కూడా మెత్తగా ఉంటుంది. ఈ పిల్లోలు కూడా మీరు జస్ట్ ఇలా పెట్టుకొని తీసుకెళ్ళచ్చు. ఒక చిన్న బ్యాగ్ లాగా ఇస్తాం, ఇందు లోపల పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి 3 పర్సన్ టెంట్ సెటప్ అండి. నా పేరు మహేష్. మీరు గూగుల్ మ్యాప్స్లో KGF camping tent rentals అని టైప్ చేస్తే మనది వచ్చేసి KPHBలో ఉంటుంది. నా నెంబర్ వచ్చేసి 9553000038. సో ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు టెంట్స్ ఆర్డర్ చేసుకోవచ్చు, ఎన్ని కావాలంటే అన్ని ఆర్డర్ చేసుకోవచ్చు. బట్ బిఫోర్ that ఏదైతే ఉందో మీరు కాల్ చేయొచ్చు. ఇప్పుడైతే వెబ్సైట్ లేదు ప్రజెంట్, నెక్స్ట్ వెబ్సైట్ అనేది ఇస్తాం. సో మన గూగుల్ మ్యాప్స్ ఏదైతే యూట్యూబ్లో మన వీడియోస్ అన్నీ ఉంటాయి, మీరు చూడొచ్చు. అండ్ ఇంకొక వన్ మోర్ విషయం, ఈ సర్వీస్ ఎక్కడి వరకు ఉంటుందంటే హైదరాబాద్ వరకు మేము ఇస్తాం రెంటల్ బిజినెస్. మీకు ర్యాపిడో కావాలన్నా చేస్తాం. బట్ అయితే మీరు ఒక డ్రైవింగ్ లైసెన్స్ హార్డ్ కాపీ లేదా ఆర్సీ హార్డ్ కాపీ పెడితే ఓన్లీ రెంట్ అమౌంట్ తీసుకుంటాం. లేదు మేము డ్రైవింగ్ లైసెన్స్ హార్డ్ కాపీ పెట్టాము, పాస్పోర్ట్ హార్డ్ కాపీ పెట్టాము అనుకుంటే ఇది సెక్యూరిటీ కింద నేను అడుగుతున్నా. ఎందుకోసం అంటే కొంతమంది టెంట్ ఇస్తే తీసుకొని అటే వెళ్ళిపోతున్నారు, మళ్ళీ రావట్లేదు. సో ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని మేము ఏం చేస్తున్నామంటే మీకు టెంట్ని ఒక డ్రైవింగ్ లైసెన్స్ లేదా ఒక ఆర్సీ పెట్టుకొని ఇస్తాం. లేదంటే టెంట్ ప్రైస్ వచ్చేసి మీరు పెట్టొచ్చు. ఇది 3500 ఉంటుంది. 3500 పెట్టి మీరు రెంట్ అమౌంట్ మాత్రం పే చేసి మీరు నెక్స్ట్ ఏదైతే టెంట్ ఇవ్వడానికి వచ్చినప్పుడు మీకు రిటర్న్ అమౌంట్ ఏదైతే ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ టెంట్ కాస్ట్ వచ్చేసి 400 రూపీస్, 3500 రూపీస్ మైనస్ 400 రూపీస్ పెట్టుకొని పట్టుకొని మీకు రిటర్న్ అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీకు వాటికి సంబంధించిన డీటెయిల్స్ మీకు నేను చెప్తాను. Thank you so much అండి. అండ్ Kgf camping టెంట్స్కి మీరు కాల్ చేయొచ్చు అండ్ మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you so much. Bye bye. Have a great day. Thank you.
చెక్కలాగుందని.